Hello busy people, welcome back to my channel. నేనైతే ఈరోజు మీకు ఒక మంచి హెల్తీ రెసిపీ చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడైతే నేను ఫస్ట్ పెసరపప్పు moong dal తీసుకున్నా. లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలాగే నేను ఇది హాఫ్ కప్ ఆఫ్ moong dal తీసుకున్నా. ఏదైనా మెజరింగ్ కప్పు తీసుకోండి, పర్లేదు. దాంట్లో హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. అదే కప్పులోకి హాఫ్ ఉద్దిపప్పు తీసుకున్నాను. ఉద్దిపప్పును కూడా మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. రైస్ అయితే నేను దీనికి హాఫ్ ఆఫ్ the ఈ పెసరపప్పు ఏదైతే ఉందో దాంట్లో హాఫ్ తీసుకున్నాను. రైస్ రైస్ క్వాంటిటీ ఎక్కువ వేయలేదు. సో ఇక్కడ నేను గ్రీన్ కలర్ పొట్టు ఉండే మినప్పప్పు తీసుకుంటున్నా. అందువలనే ఇది కొంచెం రెసిపీ గ్రీన్ కలర్లో వచ్చింది, లేదంటే మనకి కొంచెం ఎల్లో ఇష్గా ఉంటుంది. వీటిని మూడింటిని మంచిగా ఫ్రై చేసి మిక్సీ వేసేసుకోవాలి. ఫ్రై చేసి చల్లారిచ్చి ఇక్కడైతే బెల్లం తీసుకున్నా. ఆ బెల్లంని మరిగించి వడగట్టి మళ్ళీ ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని పెట్టి దాంట్లోకి ముందుగా మనం పౌడర్ చేసుకున్న మినపప్పు, ఉద్దిపప్పు, రైస్ ఉండదు కదా, ఆ పౌడర్ వేసేసి మంచిగా ఇలాగా కలిపేసుకొని అప్పుడప్పుడు దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నామంటే మనకి ఇంకా రెసిపీ రెడీ అయినట్లే. ఇది చాలా హెల్దీ అండి, అండ్ బోన్స్ స్ట్రెంగ్త్ని కూడా పెంచుతుంది ఈ రెసిపీ అయితే. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనం ఉంటల్లాగా చేసుకొని అప్పుడప్పుడు ఒక్కొక్క ఉంట తినచ్చు. లేదంటే నేను చూపించినట్లు ఇలా ఒక బౌల్ తీసుకొని బౌల్లో పెట్టుకొని ఇంకా దీనిపైన కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.